ఈరోజు ఆజాద్ ముస్లిం కమిటీ ముఖ్యులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మరి ఒక్కొక్క నెల ఒక్కొక్క నియోజకవర్గంలో సేవా కార్యక్రమంలో భాగంగా మరి ఈ నెల గన్నవరం నియోజకవర్గం నున్న మక్కా మసీద్ వద్ద బిల్డర్ నాగుల్ మీరా గారి ఆధ్వర్యంలో బక్రీద్ సందర్భంగా పేద ముస్లింలకు చీరల పంపిణీ కార్యక్రమం చేద్దామని చెప్పేసి అని కూడా కమిటీ అందరి సమక్షంలో నిర్ణయం తీసుకుంటాం, తీర్మానం చేయడం కూడా జరిగింది. దాంతోపాటుగా ప్రతి కమిటీ సభ్యుడు కూడా ఒక్కొక్కళ్ళు సోషల్ భావం కలిగిన వాళ్ళని, మంచి సేవ చేసేటువంటి లక్ష్యం కలిగిన వాళ్ళని, మంచి మనస్తత్వం కలిగిన వాళ్ళని, చుట్టుపక్కల 10 మందికి ఆదుకోవాలన్నటి ఒక సంకల్పం కలిగినటువంటి వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని కమిటీలో తీసుకొచ్చేటువంటి బాధ్యత మీరందరూ తీసుకోవాలని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా కూడా వారందరికీ కూడా తెలియజేయడం జరిగింది. దీంతోపాటు 10-15 సంవత్సరాల నుంచి రాజకీయంగా కానీ అన్ని రకాలుగా కానీ నాతో పాటు తిరిగినటువంటి వ్యక్తి, నా గురించి, నా మనస్తత్వం గురించి, మన కమిటీ చేసేటువంటి సేవా కార్యక్రమాల గురించి, మన వాళ్ళందరి గురించి తెలిసినటువంటి వ్యక్తి, నిత్యం ప్రతి సంవత్సరం కూడా ఉరుసు మహోత్సవం పేరుతో వారి నాన్నగారి పేరు మీద ఎంతోమంది పేదలకు అన్నదానం చేసేటువంటి వ్యక్తి, ఒక మంచి వ్యక్తిని ఈరోజు మనం ఈ 59వ డివిజన్ ఇన్ఛార్జిగా మొహమ్మద్ అతావుల్లా గారిని ఈరోజు మీ అందరి సమక్షంలో కూడా నియామక పత్రం ఇచ్చి ఆయన నియమించడం జరిగిందని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి నియోజకవర్గంలో కూడా ఇలాగా అందరినీ కలుపుకొని కమిటీని పెంచుకుంటూ ఏదో ఒక రాజకీయ నాయకుల మీద లేదంటే ధనవంతుల మీద ఆధారపడకుండా మనమందరం కూడా పేదవారు, మధ్యతరగతి వారు అయినప్పటికీ కూడా ఏమాత్రం ఎక్కడ కూడా తగ్గకోకుండా, ధనవంతులను కూడా లెక్క చేయకోకుండా మన చుట్టుపక్కల ఉన్నటువంటి పేద ముస్లింలకు అది పెళ్లి కానివ్వండి, లేదంటే వ్యాపారం చేసుకునే దానికి కానివ్వండి, హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం కానివ్వండి, అన్ని రకాలుగా కూడా మన దృష్టికి ఏది వస్తే అది మనం ఖచ్చితంగా చేసుకుంటూ మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీస్సులతో, ఆ అల్లా యొక్క ఆశీస్సులతో మనం అందరం కూడా మంచి కార్యక్రమాలు చేసుకుంటా ముందుకెళ్తా ఉన్నాం. ఇలాంటి మనస్తత్వం కలిగినటువంటి వారిని మనందరం కూడా ఇంకా పెద్ద ఎత్తున చేర్పించుకుంటే ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేసేదానికి బాగుంటుంది. ఎందుకంటే మనం చేసినటువంటి సేవా కార్యక్రమాలు చూసి చాలా ప్రాంతాల నుంచి మనకి ఇప్పటికే మనం మా ఏరియాలో చేయమని, మా ఏరియాలో మాకు ఇచ్చేయమని చెప్పి అడుగుతూ ఉన్నారు. కాబట్టి మన కమిటీని పెంచుకుంటా పోతే మరింత రెట్టింపు ఉత్సాహంతో చేసేదానికి కూడా మనకు బాగుంటుందని చెప్పేసి అని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఇప్పటి వరకు మేము చేసేటువంటి సేవా కార్యక్రమాలు కానివ్వండి, సంవత్సరం వార్షికోత్సవం కానివ్వండి, చేసేటువంటి కార్యక్రమాలన్నింటికి కూడా కమిటీ ప్రతినిధులు కానివ్వండి, కులమతాలకు అతీతంగా నాకు సహకరిస్తున్నటువంటి నా స్నేహితులకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ సమావేశంలో నాతో పాటు పాల్గొన్నటువంటి కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హాఫీజ్ సాజిద్ అలీ గారు, అలాగే కమిటీ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి ఎండి కాళేశా గారు, బిల్డర్ నాగుల్ మీరా గారు, దాంతోపాటుగా మీకు ఈ సమాచారం, ఈ సమావేశం కానీ కార్యక్రమాలు కానివ్వండి, అందరు సమాచారం అందజేసేటువంటి ఏపీ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి సయ్యద్ మౌలాలి గారు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా ఉన్నటువంటి పెద్దలు సయ్యద్ మస్తాన్ షరీఫ్ గారు, అలాగే మరి ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి డివిజన్కి సంబంధించినటువంటి అధ్యక్షులుగా ఉన్నటువంటి ఖాజా గారు కానివ్వండి, అలాగే రఫీ గారు కానివ్వండి, దాంతోపాటు మా పట్నం సుబానీ గారు కానివ్వండి, అలాగే అందరికీ వారితో పాటుగా మరి సెంట్రల్ నియోజకవర్గంలో యూత్ అధ్యక్షులుగా ఉన్నటువంటి సోదరుడు చోటు గారికి, అలాగే ఉపాధ్యక్షులు ఉన్నటువంటి సర్వర్ బేగ్ గారికి, మరి జాయింట్ సెక్రటరీగా ఉన్నటువంటి సిలార్ బేగ్ గారికి, అలాగే మా విజయవాడ నగర యూత్ కార్యనిర్వాహక కార్యదర్శిగా ఉన్నటువంటి మన సుమాని గారికి, వారితో పాటుగా ఇంకా విజయవాడ నగర మెయిన్ కమిటీకి సంబంధించినటువంటి కార్యనిర్వాహక కార్యదర్శిగా ఉన్నటువంటి మా మస్తాన్ వలీ గారికి, అలాగే సెంట్రల్ నియోజకవర్గం మహిళా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి సోదరిమణి రజియా గారికి, అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరి సహకారంతో రానున్న రోజుల్లో మరిన్ని మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఆజాద్ ముస్లిం కమిటీ పేద ముస్లింలకు అండగా ఉంటుందని చెప్పేసి అని, ఇదే ఈ సేవా కార్యక్రమం నిదర్శనం అని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.